శ్రీ మహావిష్ణువే మన యాదవ యదువంశంలో జన్మించి యాదవ కులంలో పెరిగి పెద్దవాడై ఆ యొక్క ఏ ఉద్దేశంతో కృష్ణుడి యొక్క జన్మ అవతరించడం జరిగిందో ఆ ఉద్దేశాన్ని ఈ యాదవ కులం నుంచి నెరవేర్చుకోవటం జరిగింది. ఆయన యొక్క జన్మ దినాన్ని మనం శ్రీకృష్ణాష్టమిగా రేపు ఉదయం మనం జరుపుకోబోతున్నాం. యావత్ భారతదేశంలో ఉన్న భారతీయులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా రేపు శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జర నిర్వహించుకుంటున్నారు భారతీయులంతా. అందులో భాగంగా మనం మాచర్ల నియోజకవర్గంలో శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారిని ఆహ్వానించడం జరిగింది. మన గుండాల సైదులు యాదవ్ నాయకత్వంలో బోడే రామచంద్ర యాదవ్ గారు వివిఎన్ గార్డెన్లో రేపు పది గంటలకు జరగబోయే కార్యక్రమానికి వచ్చి ఉట్టికొట్టబోతున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం పది గంటలకి కేసీపీ గెస్ట్ హౌస్ నుంచి ర్యాలీ ఉంటుంది యాదవులందరితోటి. అట్లాగే కార్యక్రమంలో యాదవ హైదరాబాద్ మహారాజులందరూ, నియోజకవర్గ నాయకులందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి యాదవులు వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పల్నాడు ప్రాంత ప్రజలకు మరియు మాచర్ల పట్టణ ప్రాంత ప్రజలకు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి యాదవ జాతి బిడ్డ, ఒక గొప్ప ఒక గొప్ప వ్యక్తి, పారిశ్రామికవేత్త శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు, భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు గారు ఈ సమావేశానికి రావడం జరుగుతుంది. అలాగనే కులమతాలకు అతీతంగా జగద్గురు అయినటువంటి శ్రీ మహా శ్రీ శ్రీ శ్రీకృష్ణుని యొక్క జన్మదిన వేడుక జరుపుకోవడం, దానిలో ఈరోజు దానిలో భాగంగా ఈరోజు మాచర్ల పట్టణంలో జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉంది. అలాగనే మాచర్ల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్ర ప్రతి ఒక్కరు కూడా యాదవులతో పాటు మిగతా సామాజిక వర్గాలు అన్నీ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. దేవుణ్ణి దండం పెట్టుకోవడం కాదు, స్మరించుకోవడం కాదు, ఆయన యొక్క సిద్ధాంతాలను ఏవైతే ఉన్నాయో శ్రీ శ్రీ ఆ శ్రీ శ్రీకృష్ణుడి యొక్క భగవద్గీత అయితే ఏవైతే చెప్పిందో దానిలో సిద్ధాంతాలని మనం అనుసరించాలి. దానికి ఒక జ్ఞాపకంగా ఈరోజు మాచర్లో జరుగుతున్నటువంటి శ్రీకృష్ణాష్టమి వేడుక దేవుణ్ణి స్మరించుకోవడమే కాదు, ఆయన యొక్క ఆచరణ, ఆయన యొక్క చెప్పిన విధానాల్లో ఆచరణలో మనం ముందుకు తీసుకెళ్ళడానికి రేపు జరగబోయేటువంటి ఒక ఈ కార్యక్రమంలోనే మొదలు పెడతామని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ మాచర్ల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సమావేశానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.